జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఈ వీడియోలో ముందుగా మీకు తెలియపరిచేటువంటి రాశి మీనరాశి. ఈ మీనరాశి కలిగిన వారికి ఫిబ్రవరి మాసమైనటువంటి రెండో నెలలో చివరి 16 నుండి 29వ తారీఖు వరకు, 16వ తారీఖు శుక్రవారము సప్తమితో మొదలుకొని 29వ తారీఖు గురువారము పంచమితో ముగిసేటటువంటి ఈ తిథుల మధ్య కాలంలో ఈ రాశి కలిగిన వారి యొక్క అర్ధమాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగిన వారు ఆనందించదగినటువంటి అంశము, సంతోషపడగలిగినటువంటి విషయం ఒకటి ఉంది. ఏమిటంటే, పిల్లలు లేక, సంతానం కలగక, సంతాన సమస్యలతో సతమతం అవుతున్నటువంటి తల్లిదండ్రులు, లేదంటే వాళ్ళు జన్మనిచ్చిన పిల్లలు చెప్పిన మాట వినక, తల్లిదండ్రులు దారిలో లేక వాళ్ళని మనశ్శాంతి లేకుండా చేస్తున్నటువంటి పిల్లల వల్ల బాధపడే తల్లిదండ్రులకి చాలా చక్కటి అనుకూలత లభిస్తుంది. వారు వారి మార్గంలో రావటము, వారు ఏదైతే బిడ్డల వలన గత కొంతకాలంగా బాధించబడుతున్నటువంటి సమస్య ఉందో ఆ సమస్య నుంచి పూర్తిగా బయటపడేటటువంటి సంకల్పం ఈ టైం కాలంలో వీరికి అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. దానితో పాటు మరొకటి ఏంటంటే, ఎన్ని పెళ్ళిళ్ళు చూసినా ముడిపడిన వారు, ఎన్ని సంబంధాలు చూసినా దగ్గరకు వచ్చి దూరం అవటము, చేద్దామనుకున్న సంబంధాలు అవుతుందనుకున్నవి అవ్వకోకుండా ఏదో ఒక కోణంలో ఆగిపోతూ అసలు అవుతుందా కాదా అనేటటువంటి బాధించగలిగినటువంటి ఏదైతే ఈ వివాహాలకు సంబంధించి ముడిపడాల్సినటువంటి ప్రయత్నాలు ఉన్నాయో, అలాగే ఏదైనా ఒక సొంత గృహము, ఇల్లు, భూమి, స్థలము కొనాలనుకున్నటువంటి వారికి కూడా ఈ సమయకాలం మీకు వర్తిస్తుంది. సమయానికి చేతికి ధనం అందటము, రావాల్సిన లక్ష్మి మీరు పొందటము, ఆ టైంలో ఏదో ఒక రూపంలో మీరు అనుకున్న కార్యక్రమాన్ని నిర్వర్తించగలిగినటువంటి పంచభూతాల సహాయం మీకు జరగటం జరుగుతుంది. దాని వలన పిల్లల వలన, బిడ్డల వలన పెళ్ళిళ్ళు కానివారు, వారికంటూ సొంత గృహం కొనుగోలు చేయాలనుకున్న వారికి ఈ సమయకాలంలో శ్రీకారం చుట్టేదానికి మాత్రం తప్పకుండా బాగుందని చెప్పవచ్చు. ఇకపోతే ఈ రాశి కలిగినటువంటి వారిలో రుణబాధలు కొంతమేర, అంటే ఒక 75% నుంచి రుణబాధల నుంచి బయటపడతారు. ఖర్చులు కూడా కాస్త ఒక 70% వరకు మీకు పెరుగుతాయి. అదేవిధంగా ఆర్థిక పరిస్థితులు లేనటువంటి మిమ్మల్ని మీరు సమాజంలో ఉన్నవాడు పర్వాలేదు, ఈయన గొప్పవాడని నిలబెట్టుకునే పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అవి ఆటోమేటిక్గా మీకు పెరుగుతాయి. మీకు సంబంధించినటువంటి కొంత పేరు ప్రఖ్యాతని మీకు మీరుగా పెంచుకునేటువంటి పరిస్థితులు కూడా తప్పకుండా జరుగుతుంది. ఇక ఈ రాశి కలిగినటువంటి వారికి కుటుంబంలో ఉన్నటువంటి చిన్న చిన్న తగాదాలు, చిన్న చిన్న గొడవలు, కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు, కొన్ని కొన్ని సందర్భాలలో భార్యాభర్తల మధ్య కానీ, బంధువుల మధ్య కానీ, మిత్రుల మధ్య కానీ ఏదైతే కాస్త వేధించగలిగినటువంటి సంఘటనలు ఉన్నాయో ఆ విషయాలన్నీ కూడా ఈ సమయకాలంలో కొంత మీకు ఉపశాంతినిస్తాయి. కాబట్టి దాంట్లో కంగారు పడాల్సింది లేదు. ఉద్యోగము, వ్యాపారము తరహా పనుల్లో కూడా కొంత మీకు మనశ్శాంతి, కొంతవరకు పర్వాలేదు. కష్టించిన దానికి ఫలితము, చేసినటువంటి కష్టానికి కావాల్సిన లాభము కూడా తప్పకుండా మీకు వర్తిస్తుంది. ఇకపోతే పురుషులకు స్త్రీలకు మధ్య ఉన్నటువంటి కొన్ని వ్యక్తిగతమైన స్నేహాలు, అంటే ఒక్కొక్కరు బయటికి చెప్పుకోలేనటువంటి కొన్ని స్నేహాలు ఏవైతే ఉన్నాయో ఆ స్నేహాలు మాత్రము కొంచెం మిమ్మల్ని గందరగోళంలో పడేసే పరిస్థితులు ఉన్నాయి. కొన్ని ప్రేమకు సంబంధించినటువంటి విషయాలు, వ్యక్తిగత కొన్ని రిలేషన్స్తో కూడినటువంటి పరిచయాలు కొంత గందరగోళంలో పడేస్తాయి. అందులో జాగ్రత్తగా ఉండాలి. ఇక దూర ప్రయాణాలు, బంధుమిత్రుల ప్రయాణాలు ఇవన్నీ కూడా ఈ సమయకాలంలో కుటుంబ సమేతంగా చేసే ప్రయాణాలు మీకు జరుగుతాయి. దానివల్ల కొంచెం శ్రమ పెరిగి ఖాళీగా ఉండి విశ్రాంతి తీసుకునే సమయం తగ్గుతుంది, కాస్త ఎక్కువగా బిజీగా ఉండే సమయం పెరుగుతుంది. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో ఆరోగ్య పరిస్థితులు, స్థితిగతులు కూడా కొంతవరకు మెరుగ్గా ఉంటాయి, భయపడక్కర్లేదు. పిల్లల చదువులు కూడా చాలా సక్రమంగా ఉంటాయి. కనుక ఈ మాసమైనటువంటి ఈ 24వ తారీఖు మాఘశుద్ధ పౌర్ణమి నాడు మీరు ఈ నెలలో ఏదైతే 16 నుండి 29 తారీఖు వ్యవధి కాలంలో 24వ తారీఖు పౌర్ణమి ఉందో ఈ తిథి నాడు మీరు తప్పకుండా దగ్గరలో ఉన్న దేవాలయం, అమ్మవారి ఆలయం తప్పకుండా దర్శించండి. వ్యక్తిగతంగా ముందస్తు రోజుల్లో మీకు మంచి మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY YouTube ఛానల్ని వీక్షించగలరు.